ములుగు జిల్లా జంగాలపల్లిలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభించారు. జంగాలపల్లి క్రాస్ రోడ్ నుంచి ఎరుకలవాడ వరకు 80 లక్షల రూపాయల నిధులతో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆమె అన్నారు. అలాగే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, స్థానిక సంస్థ ఇన్ఛార్జ్ సంపత్రావు, ట్రైబల్ వెల్ఫేర్ వీరభద్రం, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి 140 కోట్లతోటి మొత్తం అక్కడి నుంచి ఇక్కడి వరకు రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది రెండు బిట్లుగా ఉంది కాబట్టి చాలా రోజులుగా ఇప్పుడే తమ్ముడు అంటాడు 30 సంవత్సరాల కళ అని. కాబట్టి ఇలాంటి పెండింగ్ లో ఉన్నటువంటి రోడ్లు కానీ లేదా శాంక్షన్ కానటువంటి మారుమూల ప్రాంతాల రోడ్లు కానీ ఖచ్చితంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి, ఐటీడీఏ నుంచి, ఆర్అండ్బి నుంచి నిధులు తీసుకొచ్చుకొని ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని, వెనుక పడేయబడ్డటువంటి ప్రాంతాన్ని మరి మనం అభివృద్ధి పదంలోకి తీసుకురావడం కోసం అందరికి కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి మన పంచాయతీరాజ్ నుంచి కూడా టెండర్ దశలో ఉన్నాయి కాబట్టి తొందరలోనే దసరా తర్వాత, దసరా ముందు టెండర్లు ఎప్పుడు ఓపెన్ అయితే అప్పుడు ఇంకా చాలా రోడ్లు కూడా ఉన్నాయి. మనం.